హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పారు ఆయన. యాభై ఏళ్ల పెన్షన్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మనకు తీసుకురావడం అయితే జరిగింది. ఈ యాభై ఏళ్ల పెన్షన్ ఎవరికి ఇవ్వబోతున్నారు, అలాగే ఈ యాభై ఏళ్ల పెన్షన్స్కి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అదేవిధంగా ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులకు సదరం స్లాట్స్ అనేవి విడుదల చేయడం జరిగింది. ఈ మంత్లో నైంటీ పర్సెంటేజ్ సదరం స్లాట్స్ బుక్ అయ్యాయి. ఎందుకంటే గత నాలుగు నెలల నుంచి కూడా సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ కాలేదు. ఇప్పుడు మనకు సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ చేయడం జరిగింది. ఈ నెలలో మనకు ఒకేసారి చేయడంతో నైంటీ పర్సెంటేజ్ స్లాట్స్ అనేవి బుక్ అయ్యాయని కూడా ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది. మరి సదరం సర్టిఫికేట్ ఉంటే మనకు వికలాంగుల పెన్షన్ అనేది అప్లై చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు తప్పకుండా ఈ సదరం సర్టిఫికేట్ చేయించుకోవాలి. యాభై ఏళ్ళ పెన్షన్తో పాటు ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ ఇలాంటి పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్స్ అనేవి మంజూరు చేయబోతున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళు పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఏపీ ప్రభుత్వం ఒక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ముందుగా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ముఖ్యమైనటువంటి హామీ అయితే ఇచ్చారు. అదేంటంటే యాభై సంవత్సరాలకే ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పెన్షన్ అందజేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పెన్షన్ అందిస్తామని చెప్పడంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక్కడ మనం గతంలో చూసుకుంటే ఆయన బీసీ కులాలకు చెందిన వాళ్ళకు మాత్రమే ఈ యాభై ఏళ్ళ పెన్షన్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినప్పటికి కూడా ఇక మిగిలినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా ఈ యొక్క యాభై ఏళ్ళ పెన్షన్ అమలు చేస్తామని చెప్పి వాళ్ళకి కూడా ఈ యాభై ఏళ్ళ పెన్షన్ వర్తిస్తుందని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ యాభై ఏళ్ళ పెన్షన్ రావాలంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏంటి అర్హతలు చూసుకుంటే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఖచ్చితంగా మీ యొక్క ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటారు. ఒకవేళ మీకు నలభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న కూడా మీకు ఈ యాభై ఏళ్ళ pension అనేది రాదు. మీరు ఈ కొత్త pension అప్లై చేయాలంటే తప్పకుండా మీరు రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అదేవిధంగా ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకుంటే యాభై ఏళ్ళ పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు. మరి యాభై ఏళ్ళ pension కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ పెన్షన్స్కి సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని వేల కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మీరు నెక్స్ట్ మంత్లో అప్లై చేసుకుంటే ఈ కొత్త పెన్షన్స్ని మంజూరు చేస్తామని చెప్పారు. మరి వికలాంగుల pension తనిఖీలో భాగంగా నాలుగు నెలల పాటు కూడా ఈ సదరం స్లాట్స్ అనేవి నిలిపివేశారు. అంటే సదరం సర్టిఫికేట్స్ కోసం అప్లై చేసుకుంటే సదరం సర్టిఫికేట్ వస్తే మనకు pension అనేది ఇస్తారు. ఈ సదరం సర్టిఫికేట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పటికే దాదాపుగా నైంటీ పర్సెంటేజ్ సదరం స్లాట్స్ అనేవి బుక్ అయ్యాయని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇక టెన్ పర్సెంటేజ్ మాత్రమే సదరం స్లాట్స్ అనేవి ఉన్నాయి. ఎవరైనా వికలాంగులు ఈ సదరం సర్టిఫికేట్ చేయించకుండా ఉంటే వాళ్ళు వెంటనే ఈ సదరం సర్టిఫికేట్ అనేది అప్లై చేసుకోవాలి. మరి ఈ సదరం సర్టిఫికేట్ అప్లై చేసుకుంటే మీరు రెండు రకాల పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు. అదేంటంటే దివ్యాంగుల్లో అయితే ఒకటి ఆరు వేల pension, మరొకటి పదిహేను వేల pension. మరి ఆరు వేల పెన్షన్కు ఫార్టీ పర్సెంటేజ్ నుండి ఎయిటీ పర్సెంటేజ్ వస్తే మీరు ఆరు వేల పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. అలాగే పదిహేను వేల రూపాయల pension అప్లై చేయడానికి సదరం సర్టిఫికేట్లో ఎయిటీ పర్సెంటేజ్ కంటే ఎక్కువ ఉంటే మీకు ఈ పదిహేను వేల రూపాయల pension అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పదిహేను వేల pension అప్లై చేయాలంటే మీకు సదరం సర్టిఫికేట్లో ఎయిటీ పర్సెంటేజ్ కన్నా ఎక్కువగా ఉంటే మాత్రమే ఈ పదిహేను వేల రూపాయల pension ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి సదరం స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యి ఉన్నాయి. మీరు మీ పేరు మీద సదరం స్లాట్స్ బుక్ చేసుకుంటే మీకు తనిఖీ చేసి మీకు సదరం సర్టిఫికెట్ అనేది జారీ చేస్తారు. ఫార్టీ పర్సెంటేజ్ కన్నా తక్కువగా సదరం సర్టిఫికేట్లో మీకు ఉంటే మీకు వికలాంగుల pension అనేది అప్లై చేయడానికి అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పటికీ సదరం సర్టిఫికేట్ ఉండి pension తీసుకున్న వాళ్ళు ఉన్నారు. అలాగే కొత్త సదరం సర్టిఫికేట్స్ పొంది పెన్షన్స్కి అప్లై చేయడానికి ఎదురు చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి నెక్స్ట్ నెలలో ఈ కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ యాభై ఏళ్ళ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. అలాగే సదరం సర్టిఫికేట్ అనేది పొంది ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్లో ఈ దివ్యాంగుల పెన్షన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే దీంతో పాటు వృద్ధాప్య పెన్షన్స్ కూడా అప్లై చేయడానికి ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా భర్త చనిపోయినటువంటి స్త్రీలు అంటే వితంతు పెన్షన్, అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ కూడా అప్లై చేయడానికి అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. ఈ విధంగా దాదాపుగా ఇరవై ఐదు కేటగిరీకి సంబంధించిన పెన్షన్స్ ఏపీ ప్రభుత్వం అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. నెక్స్ట్ మంత్లో ఈ కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.